ఫ్రిడ్జ్ వెనకాల సౌండ్ వచ్చేస్తుంది, ఫ్రిడ్జ్ వెనకాల కంప్రెసర్ సౌండ్ వచ్చేస్తుంది అన్న అని చాలామంది మనల్ని కామెంట్లు అడిగారండి. అందుకని నేను వీడియో చేస్తున్నాను. ఫ్రిడ్జ్ వెనకాల కంప్రెసర్ సౌండ్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయండి. అందులో ఒక మేజర్ పాయింట్ ఒకటి చెప్తాను. అది ఏంటంటే, ఇది కంప్రెసర్ ఉంది కదండి, ఈ కంప్రెసర్ సైడు ఒక కాయిల్ ఉంటుందండి, ఓఎల్బి కాయిల్ అంటారు అది. ఆ కాయిల్ పోయే ముందు కూడా డ్రర్ర సౌండ్ వస్తుంది అనమాట అండి. అంటే కాయిల్ పోతుందని మనకి ఇండికేషన్ అనమాట. అంటే అన్ని ఫ్రిడ్జ్లకి ఏం బాగుండి అలాగా, అంటే కొన్ని ఫ్రిడ్జ్లు కాయిల్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఫ్రిడ్జ్లకి ఏమో లెగ్గలు ఉంటాయి అనమాట. అయితే ఏంటంటే కాయిల్ పోయే ముందు మనకి ఇండికేషన్ అనమాట అది. ఆ కాయిల్ పోయినప్పుడు కూడా సౌండ్ వస్తుంది. ఒకవేళ కాయిల్ పోయిందనుకోండి, మొత్తం ఫ్రిడ్జ్ కూలింగ్ ఆగిపోద్ది అనమాట. ఆ కాయిల్ ఎలా ఉంటుందంటే ఇంచుమించు మన కరెంట్ బోర్డుకి సాకెట్ ఉంటుంది కదండి, ఆ సాకెట్కి మనం ఇస్త్రీ పెట్టి పెగ్గెట్టుకుంటాం కదా, అలాగే ఉంటుంది సేమ్. దీనికి అటాచ్ చేస్తాం అంటే మూడు పిన్నులతో ఉంటుంది, దాన్ని ఓఎల్బి కాయిల్ అంటారనమాట. అది పోయినప్పుడు మనకు సౌండ్ వస్తుంటుంది. దానివల్ల మీరు కంగారు పనే లేదండి. ఎలక్ట్రిషియన్ మార్పించి పిలిపించుకో పిలిపించుకొని మీరు అది మార్పించుకోండి. అయితే మీకు తెలిస్తేనే ఓపెన్ చేయండి, తెలియకుండా మాత్రం ఓపెన్ చేయకండి. ఎందుకు తెలియనప్పుడు ఈ వీడియో ఇంతేనమాట అండి. ఫ్రిడ్జ్ వెనకాల సౌండ్ వచ్చేస్తుందని కంగారు పడే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. అలాగే ఈ వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.